A five Shekhar vlogs స్వాగతం స్వాగతం. ఈరోజు మనం వచ్చిన మన పొలం దగ్గరికి, ఎందుకంటే మనం మొన్న అయితే మందు కొట్టినాం కాబట్టి ఈరోజు అయితే పొలానికి నీళ్లు పెట్టాలన్నమాట. ఆ నీళ్ళు మొన్నటిదాకైతే ఆరబెట్టినాం అండ్ మొన్న మందు కొట్టినాం కదా మనం అయితే కలుపు మందు, అందుకని చెప్పేసి అయితే ఆరబెట్టినాం. ఈరోజు అయితే నీళ్లు పెడుతున్నాం, అందుకని చెప్పేసి అయితే మనం పొలం కాడికి వచ్చినాం. ఇంకా అట్లనే మన సడన్గా ఏమైందంటే మన కెమెరాలో అయితే ఛార్జింగ్ అయితే అయిపోయింది. అప్పటిదాకా forty percent thirty five percent forty percent చూపించింది, సడన్గా అయిపోయిందని చెప్పింది. అప్పటికప్పుడు ఇంటికి పోయి పవర్ బ్యాంక్ తీసుకొని వచ్చిన మోటార్ వేసి, ఎందుకంటే మోటార్ వేసేలోపు అది మడి పడుతుంది అనుకున్నా కానీ దాని ఇంకా పట్టనే పట్టలేదు. ఇంక ఇప్పుడైతే పడుతుంది అది. ఇప్పుడైతే మనం అయితే ఈ మళ్ళీ చూద్దాం. ఈ మడి పెట్టి కింద మెది పెట్టి ఆ మడికి కూడా మెదులు పెట్టి ఇంటికి పోదాం. ఇక ఇది ఇప్పుడు పట్టేటట్లేదు, టైం పట్టేటట్టుంది, ఎందుకంటే మొత్తం అయితే ఆరిపోయింది ఎక్కడికక్కడికి, నీళ్ళు అనేది బాగా గుంజుతుంది. అది ఇలా వాతావరణం మొత్తం కూడా మబ్బులు మబ్బులు ఉంది చూడొచ్చు. మనం ఒకసారి ఈ మబ్బులు మొత్తం కూడా టైం ల్యాప్స్లా వీడియో షూట్ చేద్దాం. Let's start to the time lapse. మీరైతే ఇంతసేపు టైం ల్యాప్స్ చూసారు, ఎట్లా అనిపించింది కింద కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడైతే మనం అయితే పోయి రీల్ అంటే తీసుకురావాలంట. ఆ రీళ్ళు ఏం రీల్ అంటే నార్మల్కి కొంగలు బాగా వస్తున్నాయి అనమాట. దాని నార్మల్ పురుగులు ఉన్నట్టుంది, బాగా కొంగలు వస్తే తొక్కుతా ఉన్నాయంట. దానికి చుట్టూ రీల్ కడతారనమాట. రీల్ అంటే మెరిసే దారం లాంటిది, కాకపోతే ప్లాస్టిక్ ఏమంటారు మెరుస్తుంది అనమాట, తల తల మెరుస్తుంది. అది చిన్న వైర్ లాగా ఉంటుంది అనమాట అది. ఇప్పుడైతే మనం అది తీసుకుని వద్దాం. అది తీసుకొచ్చిన తర్వాత అది ఎట్లా చూడతారో అది మొత్తం కూడా ఎట్లా ఉంటుందో ఇక్కడ ఇప్పుడైతే మనం చూద్దాం. Let's start. ఇప్పుడైతే మనం పోయి అక్కడ పోయి అది కొనుక్కొని వద్దాం. మనం ఇప్పుడు పక్కూరు పోయి కొనుక్కొచ్చిన రీల్స్ ఇప్పుడు మీరు చూస్తారు, అవే రీల్స్ ఇవి. ఈ పొలం అనమాట కొంగలు దొక్కుతున్నాయంట బాగా. ఇది నార్మడి, ఈ నార్మడి లాస్ట్కి అయితే నాటేయడం జరిగింది. ఇప్పుడు రీల్ చూస్తుంది చూడు, ఇది దీన్నే రీల్ అంటాం అనమాట. ఇవి కొంగలు అయితే బెదురుతాయి అనమాట. ఇవే రీల్స్ మనం కొనుక్కొచ్చిన, ఒక నాలుగైతే కొనుక్కొచ్చినాం, వేరే పక్కూరుకు పోయి కొనుక్కొచ్చినాం అనమాట. ఇప్పుడు మనం అగో ఇట్లా ఎగురుతుంది. ఒకప్పుడు ఈ రీల్ ఏంటంటే క్యాసెట్ ఉంటుంది చూసారా, పాటలు వచ్చే క్యాసెట్ క్యాసెట్ ఆ రీల్ ఆ రీల్ కట్టేది ఒకప్పుడు. ఇప్పుడేమో ఈ కట్టురు చూడొచ్చు ఎట్లా బెరుస్తుందో, తల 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 ఉంటుంది. టానిక్ ఉంటుందా ఊడుతుందా, గాలి ఏమొస్తుందిగా.
కట్టెలు కట్టి ఆడొకటి ఆడొకటి కట్టి అట్లా బెదురు అనమాట. అది మెరిస్తే ఏంటంటే తలుక్కుని మెరిస్తే ఏంటంటే ఎవరో వచ్చారని చెప్పేసి అయితే కొంగలు అయితే బెదురుతాయి అనమాట. ఇవి రీల్స్. ఇది ఒకటి పదిహేను రూపాయలు, ఒక నాలుగైదు కొనుక్కొచ్చినాం, అరవై రూపాయలు అనమాట. అది చూడొచ్చు, గాలికి మామూలుగా మెరవట్లేదు, ఊగుతా ఉంది ఒకటే కలరు, వైట్ అండ్ రెడ్. అది ఇది ఎల్లో అండ్ వైట్. అది చూడు గాలికి ఎట్టు ఊగుతుందో, ఉత్త ఉత్త ఊగట్లేదు, గాలి కూడా మంచిగా సరిపోని వస్తుంది. ఇట్లా పొలానికి ఇంకో ఇంకొక కాడ ఉందంట మరి, ఈ రెండు కూడా కట్టేసి వేరే చోట మనమైతే మళ్ళీ మనం పొలం దగ్గరికి పోదాం. ఇక ఈ ఈ పొలం కాడ రావాలంటే అడ్వెంచర్ రోడ్డు ఉంటుంది అనమాట మొత్తం. అక్కడ నుంచి ఊళ్ళో నుంచి ఇటు దాకా అడ్వెంచర్ మొత్తం కూడా. మొత్తానికి అయితే ఇవాళ సాయంత్రం అయితే అయింది. మన దగ్గర అయితే ఇప్పుడు Google AdSense అయితే పిన్ అవుతుంది అనమాట. ఇది పాతది, మీకు చూపిస్తా లోపల ఎట్లుంటుందో అని చెప్పేసి అయితే. అండ్ ఇది కొత్తగా మళ్ళీ రీసెంట్గా నాకు వచ్చిన పిన్ అనమాట ఇది. అండ్ ఇది మేము ముంగటే సీల్ చేయాలని చెప్పేసి ఉంచిన అనమాట. ఇటు సైడ్ ఊడిపోయింది, ఇంకా ఇంతవరకు అయితే ఈ పిన్ అయితే ఇంకా ఎంటర్ చేయలేదు మనం అయితే Google AdSenseలా. ఇప్పుడైతే సీల్ తీస్తాం చూడవచ్చు మనం. ఓ చినిగిపోయింది. ఇదనమాట సీలింగ్. ఇది సీల్ తీస్తుంటే బాబా ఇది ఒక అనుభవం, ఏమంటారు అనుభూతి అన్నీ. ఓ ఇది చినగట్లేదు, ఎట్లుంది సౌండ్, దొర దొర ఇది పోతుంది, సరిగ్గా రాలే. ఇంట ఈ మూల నుంచి ఉంది ఇదనమాట. ఓపెన్ చేస్తే లోపల పిన్ ఉంటుంది, ఇట్లా ఓపెన్ చేయాలి. ఇది ఇట్లా ఓపెన్ చేస్తే పిన్ ఉంటుంది దీని లోపల. ఇప్పుడు పాత పిన్ మీకు చూపిస్తా, నాకు రెండు AdSense ఎందుకు వచ్చినా కూడా మీకు చెప్తా. లోపల పిన్ ఎట్లా ఉంటుందో మీరు చూడొచ్చు, ఇట్లా ఉంటుంది పిన్ లోపల, అనిపిస్తుందా? ఇట్లా ఉంటుంది Google AdSense pin. ఇది పాతది, ఇప్పుడు కొత్తది వచ్చింది. ఇప్పుడు సీల్ తీసిన పక్కన పక్క పెట్టిన. అండ్ ఇది వచ్చేసి మన అడ్రస్కి అయితే వస్తుంది. మీరు నేను చేసిన మిస్టేక్ ఏంటంటే Google AdSense యాడ్ రావట్లేదని చెప్పేసి అయితే మెయిల్ ఐడి మార్చిన. మెయిల్ ఐడి మార్చడం వల్ల మనకి రావాల్సిన రెవెన్యూ రాలేదు. ఒక వన్ మంత్ మొత్తం ఫోర్ ఫోర్ వీక్స్ ఏమో పడుతుంది. ఇప్పుడు మళ్ళీ ఈ ఈ మెయిల్ ఐడి మార్చిన తర్వాత ఏమైందంటే మనకి ఇది కంపల్సరీ పిన్ అడుగుతుంది. మన మెయిల్ ఐడి మార్చినప్పుడు మనం ఆల్రెడీ ఫస్ట్ అయితే అప్లై చేసినాం కాబట్టి ఈ పిన్ అడుగుతుంది. ఇది వచ్చిన తర్వాత ఈ పిన్ కొట్టిన తర్వాత అప్పుడు మెయిల్ ఐడి కొత్త మెయిల్ ఐడి అయితే మళ్ళీ యాక్సెప్ట్ అయింది. మళ్ళీ ఆ తర్వాత మనం అయితే మెయిల్ ఐడి ఇలా మన కొత్త యాడ్సెన్స్లో మళ్ళీ మన మనం పాత ఎట్లయితే సెటప్ చేసినామో మళ్ళీ మన ఒక పాన్ కార్డు లేదంటే డ్రైవింగ్ లైసెన్సు లేదంటే ఓటర్ ఐడి, ఈ మూడిట్లో ఏదో ఒకటి ఉంటుందన్నమాట. అవి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ మనకైతే యాడ్సెన్స్కి మళ్ళీ అప్లై చేసుకోవాలి పిన్నికి. మళ్ళీ అప్లై చేసుకొని మన అడ్రస్ డీటెయిల్స్ మొత్తం ఇస్తే మళ్ళీ మళ్ళీ ఇప్పుడు కొత్తది అయితే ఇది వచ్చిందన్నమాట మనకి.
ఇది ఈ పిన్ ఇది ఇది కూడా మళ్ళా రెండోసారి అప్లై చేసిన వచ్చింది. ఫస్ట్ సారి అప్లై చేసినప్పుడు అది వచ్చినా కానీ నాకైతే పోస్ట్ మాన్ అయితే మన కాడికైతే రాలేదు. ఇదైతే రెండోసారికి అయితే మరి రెండోసారి అప్లై చేసి వచ్చింది ఇది. అండ్ ఇదైతే ఫస్ట్ సారికి వచ్చింది, కాకపోతే లేట్ అయితే వచ్చిందనమాట.
బాగా నీళ్ళు ఇక్కడ.
అది మన Google AdSense పిన్ అయితే ఇట్లా ఉంటుంది లోపల, చూసినారా ఇట్లయితే ఉంటుంది. అండ్ మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చితే డిస్లైక్ చేయండి, వీడియో ఎట్లా నుంచి కింద కామెంట్ చేయండి. Thank you for watching A five Shekhar vlogs. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోవడం నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.